Kathamanjari శ్రావ్య సంచిక జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. ఐదేళ్లు నిండిన Kathamanjari కి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ కటికోళ్ల పిల్లాడు, రచన వేంపల్లె షరీఫ్ గారు, చదివినది అవసరాల రాఘవరావు. శుక్రవారం రామాపురంలో పశువుల సంత. ఒకరోజు ముందు నుంచే అక్కడ సందడి మొదలవుతుంది. దూర ప్రాంతాల నుంచి పశువులను తోలుకుని వస్తారు చాలామంది రైతులు. ఆ చుట్టుపక్కల్లోనే అంత పెద్ద సంత మరెక్కడా జరగదు. అసలే ఎండాకాలం, కరువు, మేతకు రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారు. విస్తరిస్తున్న రియల్ ఎస్టేటు, కలిసిరాని వ్యవసాయం, పెరుగుతున్న యంత్రపు పనులు, కారణాలు ఎన్ని ఉన్నాయో అన్ని రకాలుగా నాశనమై పశువులు అక్కడికి చేరుకున్నాయి. గొర్రెలు, మేకలు, ఆవులు, ఎద్దులు, ఎనుములు అన్నీ అక్కడక్కడా మందగా ఉన్నాయి. వాటి కోసం కట్టుకొచ్చిన బండ్లు, వేసుకొచ్చిన చెత్త అంతా చిందరవందరగా ఉంది. కొంతమంది రైతులు బేరాలు దొరక్క తమ గొడ్లను సంతలో అటు ఇటు తిప్పుతున్నారు. ఆ గొడ్లను బేరమాడుతూ అక్కడక్కడా కొంతమంది జనాలు తిరుగుతున్నారు. గొడ్ల ధూళి, మనుషుల కాళ్ల ధూళి అంతా గాల్లోకి లేచి సంతంతా ఎర్రెర్రగా మారింది. సాయంత్రం నాలుగు గంటలు అవుతోందనగా సంతలోకి అడుగుపెట్టాడు దర్బార్. ఆ పక్క ఈ పక్క తల్లోంచి చెంపల మీదకి చారుమాదిరి కారుతోంది చెమట. ముడతలబడ్డ ముఖం, గుంటలోకి వెళ్లిన కళ్ళు, ముందుకు దూసుకొచ్చిన ముక్కు. పాత పసుపచ్చ జుబ్బా వేసుకున్నాడు. అది పొట్టిగా ఉంది. దాని మీదకి ఎర్రటి పూలలుంగి కట్టుకున్నాడు. తలకు ఆకుపచ్చ టర్కీ టవలు చుట్టుకున్నాడు. సాయంత్రం అవుతున్నా ఇంకా ఎండ తగ్గకపోవడంతో దర్బారుకంతా చిరాగ్గా ఉంది. షబ్బా అనుకుంటూ తలకు చుట్టుకున్న టవలు విప్పి చెమటంతా తుడుచుకుని తిరిగి తలకు కట్టుకున్నాడు. సంతలో దారికి అడ్డంగా నిలబడి బాతాఖాని కొడుతోంది ఒక గుంపు. వచ్చి పోయేటోళ్ళు ఎట్లా వెళ్తారని కూడా తెలియకుండా దారిలోనే నీలుక్కొని మాటలు పెట్టుకొని ఉండారు గొబ్బు నా కొడుకులు. గొణుక్కుంటూనే ఆ గుంపు మధ్యలోకి దూరి బయటకొచ్చాడు దర్బారు. వెంటనే వెనక్కి చూసి, ఒరే మన్సూరా అంటూ అరిచాడు, కొడుకు దాటుకోగలుగుతాడో లేదో అని. మన్సూరు దర్బారు కన్నా వేగంగా ఆ గుంపును చీల్చుకుని ముందుకొచ్చాడు. ఈడ్నే ఉండ నాయనా అంటూ. వాడి చురుకును చూసి ముసిముసిగా నవ్వుకున్నాడు దర్బారు. ఒక తండ్రి తాలూకు గర్వం అతనిలో కనపడింది. రౌడీ నా కొడుకు పుట్టినాడు నా కడుపున అని ముద్దుగా మనసులో తిట్టుకున్నాడు. పైకి మాత్రం సోడ్రా ఏడన్నా బక్కగుడ్లు ఉన్నాయేమో అంటూ మన్సూర్ను పురమాయించాడు.
అంతకుముందు దర్బారు ఒక్కటే సంతకు వచ్చేవాడు. ఈ మధ్య కొడుకును వెంటేసుకుని వస్తున్నాడు. తల్లి లేని బిడ్డకి అన్నీ తానే అయ్యి పెంచాడు దర్బారు. స్కూల్లో వేసి ఉంటే మన్సూర్ ఈ పాటికి ఏడో తరగతిలోనో ఉండేవాడు. వారాంతంలో సావుగొడ్లను కోసుకుని బతికే దర్బారుకు అతన్ని చదివించడం కష్టం అనిపించింది. అందుకే కొడుకును ఇంటి పట్టునే సహాయంగా పెట్టుకుని కటిక పని నేర్పాడు. కత్తి పట్టుకోవడం దగ్గర నుంచి ఎముకల్లో ఇరుక్కున్న మాంసాన్ని చాకచక్యంగా తప్పించి మూడు సెకన్లలో ముక్కలు కొట్టడం దాకా అన్నీ నేర్పాడు. కానీ మన్సూర్లో లౌక్యమే లేదు. సంతలో సావుగొడ్లను బేరమాడడం ఒక కళ. సావుగొడ్లనే కాదు, ఏ వస్తువునైనా బేరమాడడం ఒక ఆర్టే. అందులోనే లౌక్యము, మాటకారతనం అన్నీ దాగున్నాయి. చూడగానే ఏ గొడ్డు ఎంత మాంసం పడుతుందో ఇట్టే చెప్పగలగాలి. ఎంత మాంసం పడే గొడ్డుకి ఎంత రేటు పెట్టాలో కూడా తెలియాలి. లేకపోతే అసలుకే మోసం వస్తుంది. ఇంత కష్టపడి గొడ్డును జుహా చేసి, చర్మం ఒలిచి, మాంసం కొట్టి, ముక్కలు చేసి, కుప్పలు పెట్టి అమ్మితే చివరికి కూలీ కూడా మిగలదు తేడా వస్తే. అందుకే ఈ లోతుపాతులన్నీ తెలియడం కోసమే కొడుకుని తనతో పాటు సంతలకు తోడు తీసుకొస్తున్నాడు దర్బారు. కానీ తండ్రి ఉద్దేశం తండ్రికే వదిలిపెట్టి ఒక మంచి పెయ్యి దూడ కోసం వెతుకుతున్నాడు మన్సూర్. అవును, అతనికి దూడంటే ఇష్టం. దాని ముద్దు ముద్దు నడకంటే ఇష్టం. దూడ మెడలో చిన్న గంట కట్టి అది ఇంటి ముందు చెంగు చెంగున ఎగురుతుంటే చూడాలని ఆశ. ఆ ఆశ అతనికి ఈ మధ్యే కలిగింది. మన్సూర్ ఇల్లు ఎక్కడో ఊరికి దూరంగా విసిరేసినట్టుగా ఉంటుంది. ఆ ఇంటి వెనక పెద్దగా బీడు భూములున్నాయి. అవి ఇప్పుడిప్పుడే రియల్ ఎస్టేట్ రూపం ఎత్తుతున్నాయి. అయితే ఆ భూముల్లోకి తరచూ పశువులు కాసే పిల్లోళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ల దగ్గర లేత లేత దూడలున్నాయి. పెద్దిరెడ్డి జీతగాడు బక్కుడు దగ్గరైతే నల్లమచ్చల పెయ్యి దూడ ఒకటుంది. దానిని చూసి మనసుపడ్డాడు ఓ రోజు మన్సూర్. కాసేపు ఎత్తుకుంటాన్రా అన్నాడు. ముట్టుకుంటే మక్కలు ఎరుగుతాయి అన్నాడు వాడు పొగరుగా. అప్పటి నుంచి మన్సూరుకు దూడను ఎత్తుకోవాలని, ముద్దు పెట్టుకోవాలని, కలిసి ఆడుకోవాలని ఆశ కలుగుతోంది. అందుకే తండ్రి వెంటపడ్డాడు, తనకు ఒక దూడని తీసియ్యమని. పోయిన వారం కాక ఆ పోయిన వారం ఇదే సంతకు వచ్చాడు మన్సూరు తండ్రి వెంట. అప్పుడు ఒక మంచి తెల్లని దూడ సంతలో కనబడింది. కాకపోతే తల్లితో పాటు ఉంది. పదివేల రూపాయలు చెప్పాడు రైతు.
ఏ పది పదకొండు వందల్లో పెట్టి సావుగడ్డలు కొనే దర్బారు ఇలా దూడ కోసం పదివేలు పెట్టడానికి ససేమిరా అన్నాడు. అసలు ఆ ఆలోచనకే బెదిరిపోయి ఏం చేసుకుంటావురా అని తిట్టాడు. సాక్కుంటా అన్నాడు. నీ మొహం, నువ్వు సాక్కోవాలనుకుంటే ఏ కోడ్నో కుక్కనో సాక్కోగాని ఇట్టా రేట్లు దండిగా ఉండేటివి సాక్కుంటానంటే ఏడ్నుంచి తేవాలి వాయి లెక్క అని అరిచాడు. మరీ అంత రేటు కాకపోయినా ఈసారి ఏ ఐదారు వందల్లోనైనా కూసింత బుజ్జి దూడ దొరక్కపోతుందా, తండ్రి చేత కొనిచ్చుకోకుండా పోతానా అనేది అతని ఆలోచన. అందుకే తండ్రి పిలిచిందే తడవుగా ఠంచనుగా రెడీ అయ్యి సంతలకు వస్తున్నాడు. చీకటి పడేదాకా సంతంతా కలియ తిరిగారు తండ్రి కొడుకులు. ఎక్కడ చూసినా సావుగొడ్లకు కూడా భారీ గిరాకీ ఉంది. ఎవరూ గిట్టుబాటు కానివ్వలేదు. కబేళా వాళ్ళొచ్చి ఎంతకు పడితే అంతకు లాటు కొనేసి వ్యాన్లకు ఎక్కించుకుని వెళుతున్నారు. దర్బారుకేమో సావుగొడ్డు ఎక్కువ రేటు పెడితే నష్టం వస్తుంది. అసలు తమ వాడలో ఎవరైనా గొడ్డు మాంసం తినేది అగ్గవనే. ఇప్పుడు తాను ఎక్కువ రేటుకు గొడ్డును కొని మాంసం ఎక్కువ రేటుకు అమ్మితే కొనడానికి ఎవరూ రారు. నీకిచ్చే రేటుకు చికెన్ మటన్ వచ్చాండాదే అంటారు. అందుకే ఈ వారం గొడ్డును కోయకున్నా పర్వాలేదు గాని నష్టమైతే మాత్రం రాకూడదనుకున్నాడు. తిరిగి తిరిగి అలసిపోయిన దర్బారు సంత మధ్యలో ఉన్న చింత చెట్టు కింద నిలబడ్డాడు. అప్పుడు కనబడింది మన్సూరుకు నల్లమచ్చల పెయ్యిదూడ. అది అచ్చం పెద్దిరెడ్డి జీతగాడి దగ్గరున్న దూడ మాదిరే ఉంది. కాకపోతే నీరసంగా ఉంది. మూడు వారాల వయసుంటుంది. మూడు కాళ్లతో నడుస్తోంది. ముందున్న కుడికాలుకు పెద్ద కట్టుకట్టి ఉంది. దాన్నెవరో కబేళాకు అమ్మేశారు. కబేళాకు తరలించే దళారి దాన్నెత్తి వ్యాన్లోకి పడేశాడు. వ్యాన్ అంతా గొడ్లతో నిండిపోయింది. ఊపిరి తీసుకోవడానికి కూడా సందులేదు. బాధ అనిపించింది దర్బార్కు. సోడ్రా మన్సూరా, మనుషులు ఎట్టంటోళ్ళు, మనం కోస్తే ఎట్టనే నిమిషంలో పానం పోతుంది. వీళ్ళు చూడు వాటిని ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా బాధపెట్టి చంపుతా అండారు. అందుకు కాదు అందరూ మన మీద పడేది అన్నాడు దర్బారు. అప్పటికే బాధతో దానివైపు చూస్తున్న మన్సూర్కు తండ్రి మాటలతో ఏడుపొచ్చింది. అది మనం కొనుక్కుందాం నాయనా అన్నాడు మన్సూర్ దీనంగా. ఎందుకురా, అది బతకదు, అందుకే కబేలాకు అమ్మేసినారు. లేదు నాయనా, దానికి ఆకుపసరు కట్టి బాగు చేసుకుంటే బాగైతుంది. మన ఇంటి వెనకాలండే పశువుల పిల్లోళ్లను అడిగితే దానికి మందు పూచారు అన్నాడు. సరే, ఇచ్చాడో లేదో అడిగి చూద్దాముండు అని అక్కడికి వెళ్ళారు. అప్పటికే చీకటి పడుతూ ఉండడంతో దళారి చాలా కంగారుగా ఉన్నాడు.
ఓ అన్నా, ఆ దూడనంటే ఇచ్చావా? పిల్లాడో సాక్కుంటానని ఏడిచండాడో అన్నాడు దర్బారు. ఎందుకన్నా అది బతకదు, సచ్చాదే అన్నాడు దళారి. సచ్చే సావనిలే అన్నా, పిల్లోని ముచ్చట తీరుతుంది, ఎంతకిస్తావు చెప్పు అన్నాడు. ఒక్క క్షణం దర్బార్ ముఖంలోకి చూశాడు దళారి. కొనే ముఖమా కాదా అన్నట్టు. దర్బార్లో అతనికి ఏదో నిజాయితీ కనిపించినట్టుంది. వెయ్యి రూపాయలు అవుతుంది, ఇస్తావా అన్నాడు దళారి. ఓయమ్మ, అంత ఏడ పెడతావులే అన్నా, ఏడు వందలకి ఇచ్చే అన్నా, నువ్వే చెప్తుండవా బతకదని అన్నాడు దర్బారు. సరే ఇట్టి ఏడు వందలు అన్నాడు దళారి మారు మాట్లాడకుండా. డబ్బు తీసి దళారి చేతిలో పెట్టాడు దర్బారు. దళారి ఆ కుంటి దూడను వ్యానులోంచి కిందకి దింపాడు చాలా మొరటుగా. నడవలేని స్థితిలో ఉన్నదాన్ని పక్కకి ఈడ్చాడు. దాన్ని అలా ఈడ్చినందుకు బాధ కలిగింది మన్సూరుకు. సిన్నంగన్నా, దాన్ని ఇంటికి కూడా తీసుకుపోనిచ్చేటట్లేవే, ఈండే చంపేసేటట్టుండవు సామె అని గొణిగాడు మన్సూరు. కూర్చుని దూడను కౌగిట్లోకి తీసుకున్నాడు. దాని ఒంటి మీదున్న తెల్లటి బొచ్చంతా అట్టలు కట్టి ఉంది. ముఖమంతా దిగాలుగా భయంగా ఉంది. కాలు భరించలేని నొప్పిగా ఉన్నట్టుంది. డొక్కలో ఏమీ లేదు. అర్జెంటుగా అటెళ్ళి రెండు రూపాయల అవిశాకు కొన్నాడు దర్బారు. తెచ్చి దాని మూతి దగ్గర పెట్టాడు. అది తినలేదు. దానికి నీళ్లు కావాలి అర్థమైంది మన్సూరుకు. నాయనా, దీనికి నీళ్లు తాపుకొనొచ్చా, ఈడ్నే ఉండు అంటూ సంతలో కాంపౌండ్లో ఒక వారగా ఉన్న బోరింగ్ దగ్గరికి తోలుకెళ్లాడు. అక్కడ అప్పటికే ఒక అతను ఎద్దులకు నీళ్లు తాపుతున్నాడు. అతనిది అయిపోయేంత వరకు ఉండి దూడకు నీళ్లు కొట్టి తాగించాడు. అది తాగింది. మళ్లీ దాన్ని ఎత్తుకుని తండ్రి దగ్గరకు తీసుకొచ్చాడు. తండ్రి దగ్గరున్న అవిశాకును తినిపించాడు. అది ఒక్కో ఆకు కొరకడం మొదలెట్టింది. ఆ ఆనందానికి అంతు లేకుండా పోయింది. కాసేపటి క్రితం వరకు ఆ దూడ ఎవరిదో, ఇంకాసేపుంటే ఇంకెక్కడికో. ఇప్పుడు మాత్రం అది మన్సూరుదయింది. మనుషులకు దానికి ఒక తెలియని ఆత్మీయ బంధం ఏర్పడింది. దర్బారు మన్సూరు ఇద్దరూ దూడను తీసుకుని ఇంటికి వచ్చేసరికి బాగా చీకటి పడింది. రాత్రికి దాని కాలుకున్న కట్టు విప్పాడు మన్సూర్. ఆ కాలు తీర్మానంగా విరిగిపోయినట్టుగా అనిపించింది. అది ఏ స్కూటర్ కింద పడిపోయిందో అనుకున్నాడు. అసలు కాలు అతుకుతుందో లేదో అని దిగులు ముసిరింది. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూశాడు. తెల్లారింది. ఎప్పుడెప్పుడు పొద్దెక్కుతుందా అని ఎదురు చూశాడు. పొద్దెక్కింది. ఎప్పుడెప్పుడు ఆ దూరంగా కనపడే బీడు భూమిల్లోకి పశువుల పిల్లాళ్లు వస్తారా అని ఎదురు చూశాడు. వెళ్ళొచ్చారు. ఇంకేం ఆలస్యం చేయలేదు మన్సూర్. నేరుగా దూడను తీసుకుని పశువులు కాసే పిల్లోళ్ల దగ్గరికి వెళ్ళాడు. పెద్దిరెడ్డి జీతగాడు బక్కోడిని బతిమాలాడు.
ఒరే బక్కోడా, ఈ గోడకు కాలిరిగింది, నువ్వు ఆకుపసరు కట్టరా, అది బాగైతాది అన్నాడు మన్సూరు. గతంలో ఇలాగే ఒక కుంటి దూడను బాగుచేశాడు బక్కోడు. అది గుర్తుపెట్టుకుని అడిగాడు మన్సూర్. ఆకుపసరు లేదు, కీకుపసరు లేదు, అసలు నీకు ఈ దూడ ఆడది అది చెప్పు ముందు నిలదీశాడు బక్కోడు. మా నాయన కొనిచ్చినాడని చెప్పాడు మన్సూరు. ఎందుకు, కొయ్యడానికా అన్నాడు బక్కోడు. బక్కోని మాటలకు అక్కడున్న మిగతా ఇద్దరు పశువుల పిల్లోళ్ళు కూడా శృతి కలిపారు. అవును, కోసేదానికి పట్టుకొచ్చినాడు ఈ కట్టుకోళ్ల పిల్లోడు అన్నారు. మన్సూరుకు చుర్రుమంది. మీరే పశువులు ఒట్టిపోయినాక కబేళాలకు అమ్ముకునేది, మేం కాదు. అన్నం పెట్టిన చెయ్యిని అమ్ముకోం అన్నాడు. అవును, అమ్ముకోరు, కోసుకుంటారు అన్నారు ఆ పిల్లోళ్ళు పక్కపకా నవ్వుతూ. మన్సూరుకు చిరాకొచ్చింది. ఆకుపసర సంగతేమో గాని పక్కనే పడున్న చింతబుర్ర అందుకున్నాడు. ముగ్గురు పిర్రలు వాచేలా తరిమి తరిమి కొట్టాడు. చురుక్కు తట్టుకోలేని బక్కోడు ముందుకు పరిగెత్తినట్టే పరిగెత్తి అట్లే వేగంగా వెనక్కు వచ్చి చిరుతపులిలా మన్సూరు మీదకి లంఘించాడు. మన్సూరు అట్లే ముందుకు బొక్కబోర్లా పడ్డాడు. మిగతా ముగ్గురు వాడి మీద పడ్డారు. పిడిగుద్దులు కురిపించారు. మన్సూరు కళ్ళలోకి నోట్లోకి మన్నుపోయింది. మంట మంట, దెబ్బలు, బాధ, నొప్పి విలవిల్లాడాడు. కటిక నా కొడక, మళ్ళా ఇంకోసారి గనక మా తావుకు వచ్చినావంటే చూడు అన్నారు వగరుస్తూ వదిలేసి. కాసేపు నేల మీద నుంచి లేవలేకపోయాడు మన్సూర్. వాణ్ణి ఆ స్థితిలోనే వదిలేసి గొడ్లను తోలుకుంటూ వంక దాటి ఆ పక్క బీళ్లలోకి వెళ్ళిపోయారు పిల్లోళ్ళు. మన్సూర్ దూడ అక్కడక్కడే తిరుగుతోంది. తర్వాత కాసేపటికి మెల్లగా లేచి దూడను వెంటేసుకుని ఇంటికి వచ్చాడు మన్సూర్. దెబ్బలతో ముఖమంతా దోక్కుపోయి ఇంటికొచ్చిన మన్సూర్ని చూసి కంగారు పడ్డాడు దర్బార్. ఏమైందిరా అని అడిగాడు. జరిగిందంతా చెప్పాడు మన్సూర్. చూడు నాయనా, మనం దూడని కోసుకుని తింటామంట. సూచా సూచా దూడని ఎట్టా కోసుకుంటాం నాయనా అన్నాడు చివరిగా. నువ్వెందుకు పోయినావు రాళ్ళ నోటికి అంటూ దండించాడు దర్బారు. నేనేం అనలే నాయనా, వాళ్లే నన్ను తిట్టినారు, నేను కలబడినా అన్నాడు మన్సూర్. అసలు నువ్వు దూడను వాళ్ళ జతకి ఎందుకు తోలిపోయినావా అది చెప్పు ముందు అంటూ గదిమాడు. ఒక పక్క కుడితి నీళ్ల బకెట్లో చెయ్యి పెట్టి కల తిప్పుతూనే మౌనంగా ఉండిపోయాడు మన్సూర్. కాసేపు ఉండి దర్బారే అన్నాడు. బక్కోని షావుకారి పెద్దిరెడ్డి గురించి తెలుసునా నీకు? తెల్దే.
నువ్వు అప్పుడు చిన్నపిల్లోనివి. పెద్దిరెడ్డికి నాగులగుట్టపల్లిలో ఉండే తిప్పారెడ్డితో కచ్చలుండాయి. ఈ అప్ప భూములు ఆ తిక్కునే కదా ఉండేదే. ఈ అప్ప మీద కచ్చతో తిప్పారెడ్డి సీనాసెట్లను నరికించినాడు. అప్పుడు పెద్దిరెడ్డి నడియెత్రి మనుషుల్ని వేసుకుపోయినాడు తిప్పారెడ్డి ఇంటి మీదకి. ఆయా పేడుండాడు. రాయచోటుకు పోయి దాంకున్నాడు. అప్పుడు పెద్దిరెడ్డి కోపం పట్టలేక ఆ పిచ్చి కోపంలో ఏం చెయ్యాలనో తెలియక పశువులు ఉండే కొట్టానికి అగ్గి పెట్టించినాడంట. ఆ పొద్దు ఎన్ని బరిగొడ్లు చచ్చిపోయినాయో తెలిసినా? కాడెడ్లు, మూడు నాలుగు దాకా ఆవులు, దూడలు, పది దాకా బర్రిగొడ్లు ఉండాయి తిప్పారెడ్డికి. అవన్నీ అగ్గిలో పడి కాలిపోతా సన్న అరుపులు అరసలేదంట. ఊళ్ళో వాళ్ళు సచ్చినారో బతికినారో తెలదు. ఆ పక్కకు తొంగి గుడక చూడలేదంట. అన్నీ ఆటనే గొంతు కూర్చుని పానం ఇడిసినాయి. ఒకటో రెండో సావు బతుకుల్లో ఉంటే ఆ పొద్దు నన్ను పిల్లంపి అమ్మినాడు తిప్పారెడ్డి. ఆ పొద్దు నాకు పెద్దిరెడ్డి మీద శానా బాధ కలిగింది. అది అట్టంటోని కాడ పని చేర్చండే బక్కం జోలికి నువ్వు పోతండావు. రేపు పొద్దున ఏదైనా జరిగితే అందరూ బక్కను వదిలేసి మనల్నే అంటారు. అందుకే వాళ్ళ సుతికి పోవద్దు నాయనా. ఇంకో పారి వాళ్ళ తానాన్ని కనబడినవనుకో, గొడ్లకు బదులు నిన్ను కోసి ఎండేచ్చా కనుక్కో అన్నాడు దర్బారు. సరే నాయనా, ఇంకెప్పుడూ పోను అన్నాడు మన్సూరు. కాని తెల్లారి మళ్ళీ బక్కొను జోలికి వెళ్లకుండా ఉండలేకపోయాడు. బక్కోడా బక్కోడా, నిన్న నన్ను కొడితే కొడితివి, అంతా తూచి ఈ దూడకాలికి కొంచెం ఆకుపసరు కట్టవా అన్నాడు దీనంగా మన్సూరు. బక్కోడు కరగలేదు. మీరు ఈ దూడను కోసుకుని తింటారని ఒప్పుకో, అప్పుడు బుద్ధి పుడితే ఆకుపసరు కడతా అన్నాడు బక్కోడు. మన్సూరుకు అలా అనడానికి కూడా మనసు రాలేదు. ఒకసారి చేతుల్లో ఉన్న దూడవైపు చూసుకున్నాడు. దాని కుంటి కాలివైపు చూశాడు. ఆ ఒట్టి మాటే కదా, చెబితే ఏమైతుందిలే అనుకున్నాడు. అవును, మేము ఈ దూడని కోసుకుని తింటాం. తింటానికే రామాపురం సంత నుంచి కొనుక్కుని వచ్చినాం అన్నాడు మన్సూరు. మళ్ళా కోసుకుని తినేదానికి కట్టెందుకు కట్టాలా అన్నాడు బక్కోడు వెక్కిరిస్తూ. మన్సూరుకు ఏడుపొచ్చింది. ఈసారి పక్కనే ఉన్న మట్టి పెళ్లలు అందుకున్నాడు. బర్ర బర్రమని ఒకదాని తర్వాత ఒకటి రాకెట్ వేగంతో విసిరినాడు. బక్కోడి కాలికి తగిలింది ఒక మట్టి పెళ్ల. కుయ్యో మొర్రో అంటూ బక్కోడు కుంటుకుంటూ దూరంగా పరిగెత్తాడు. ఏం చెయ్యాలో తెలియక తన కుంటి దూడతో దిగాలుగా ఇంటికి చేరుకున్నాడు మన్సూరు. మళ్లీ రెండు రోజుల తర్వాత వెళ్ళాడు. మన్సూర్ను చూసి ముందుగానే అక్కడి నుంచి పశువులను తోలుకుని దూరంగా వెళ్ళిపోతున్నాడు బక్కోడు. అప్పుడు మన్సూర్ గట్టిగా అరిచాడు.
ఆగుబ్బి బక్కోడా, దీన్ని మేము ఈ పొద్దు కోసేస్తా ఉండాం. ఇంక నువ్వు దీనికి కట్టు కట్టాల్సిన పనిలేలియా.
ఈ సంగతే నీకు చెప్దామని వచ్చానంతే
అన్నాడు. ఏమనుకున్నాడో ఏమో, బక్కోడు ఆగాడు. మన్సూర్ను దగ్గరకు పిలుచుకుని దూడను ఎత్తుకున్నాడు. అలా పక్కగట్లకెళ్ళి ఏదో ఆకు తెచ్చి నలిపి అక్కడే దొరికిన ఒక పాతగుడ్డతో కట్టుకట్టి నేల మీదకు వదిలాడు. అది కుంటికాలును నేల మీదకు మోపింది. మన్సూర్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అప్పుడు బక్కోడు,
నువ్వు ఉత్తనే చెప్తుండావు, నువ్వు దీన్ని కొయ్యవు, సాక్కుంటావు కదూ
అన్నాడు. మన్సూరు కొంటిగా నవ్వాడు. భరోసాగా అతని భుజం మీద చేయి వేశాడు. బక్కోడు కూడా స్నేహంగా నవ్వాడు. దూడ ఉన్నట్టుండి మైదానంలో అటు ఇటు పరిగెత్తింది. మూడు కాళ్లతోనే చెంగు చెంగున ఎగిరింది. చివరికి మళ్ళీ వాళ్ల కాళ్ల దగ్గరికే వచ్చి ఆగింది. దూడను ఒక్కసారిగా ఇద్దరూ ఎత్తుకుని ముద్దు చేయడం మొదలుపెట్టారు. Kathamanjari శ్రావ్య సంచిక జూలై రెండు వేల ఇరవై ఐదు. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. ఐదేళ్లు నిండిన Kathamanjari కి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ కటికోళ్ల పిల్లాడు, రచన వేంపల్లె షరీఫ్ గారు, చదివినది అవసరాల రాఘవరావు.